ఓకేనా? ఇక్కడ ఒక విషయం చూస్తే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పద్నాలుగు నెలల కాలం అయిపోయింది. ఎలా ఉందంటారు పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చినాక మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా అదృష్టవంతులు అనమాట. ఆ వైసీపీ ప్రభుత్వం పోటాన కూటమి ప్రభుత్వం వల్ల వాస్తవం చాలా అదృష్టం మన ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే జగన్ ప్రభుత్వంలో అసలు అంతా అప్పుల పాలు అయిపోవటం, అరాచకాలు, దోపిడీలు, అంతా ఆంధ్రప్రదేశ్ని రాజధాని లేకపోవటం, ఆ పోలవరం ప్రాజెక్టు కట్టకపోవటం, అసలు అంత సర్వనాశనం అయిపోయింది. ఆ బాకీలు పాలైపోయినాయి అన్నమాట. రోడ్లు లేవు, ఏమీ లేకుండా నాశనం చేసేసాడు, అప్పులు పాలు చేశాడు. పిల్లలకి ఉద్యోగ అవకాశాలు లేవు, కంపెనీలు రాలేదు, మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావటం వలన చాలా ఆంధ్రప్రదేశ్ చాలా అదృష్టం అన్నమాట. మన కూటమి ప్రభుత్వం వచ్చినాక వచ్చిన వెంటనే రోడ్లు బ్రహ్మాండంగా రోడ్లు వేశారు, బ్రహ్మాండంగా రోడ్లు వేశారు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఇప్పుడు పెన్షన్లు పెన్షన్లు నాలుగు వేలు ఇస్తానన్నారు, నాలుగు వేలు వెంటనే నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగులకి ఆరు వేలు, పదివేల రూపాయలు పెన్షన్లు, పదిహేను వేల రూపాయలకు పెన్షన్లు, చక్కగా పెన్షన్లు అనేవి చక్కగా ఇస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు స్కూల్ పిల్లలు చదువుకునే పిల్లలకి తల్లికి వందనం వచ్చిందండి ప్రతి ఒక్కరికి. ఇంతకుముందు జగను ఒక్కొక్కరికి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఒక్కొక్కరికే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా ప్రతి ఒక్కళ్ళకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయండి. తర్వాత మొన్న ఈ అన్నదాత సుఖీభవ రైతులకి చక్కగా అందరికీ డబ్బులు పడ్డాయి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇన్ని చెప్తున్నారు కదా, కొన్ని విషయాలు దాంట్లోనే అడుగుదాం మనం. రైతులను మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు గత సంవత్సరం ఇరవై వేలు ఇవ్వాల్సింది ఇరవై వేలు అగనామం పెట్టాడు చంద్రబాబు నాయుడు. అలాగే తల్లికి వందనం అని చెప్పి గత సంవత్సరం ఎగ్గొట్టేశాడు. ఇప్పుడు వచ్చి పేద ప్రజలను మోసం చేయడం తప్పితే చంద్రబాబు నాయుడు వాళ్ళకు బాగు చేసింది ఏమీ లేదనేది వైసీపీ నాయకులైన జగన్మోహన్ రెడ్డి వాదన ప్రధానంగా కనిపిస్తుంది. మరి దానికి ఏం చెబుతారు?